Eroje eruvaka pournami. ఈరోజు ratri 12 గంటలలోపు మీ గ్యాస్ poi kinda ఈ ఒక్కటి పెట్టి చూడండి, mi inttlo ధన varsam kurusthundi. ఖచ్చితంగా ఇది వాస్తవం. eruvakapournami అనే adivaramతో కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజుకి ఎన్నో శక్తులు ఉంటాయి. adivaram సహజంగా మన ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాలక్ష్మిని, అలానే దరిద్ర దేవతని, అంతేకాకుండా ఘోర పిశాచను కూడా మన ఇంట్లో నుండి తరిమి కొట్టడానికి ఈరోజు ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అలాంటి ఈ రోజున, ఈ పౌర్ణమి రోజున adivaram కలిసి వచ్చింది. అందువల్ల ఎంతటి దుష్టశక్తి, దరిద్ర బాధలు, ఘోర పిశాచలు మన ఇంట్లో సంపదను రాకుండా ఆపుతున్నాయో, మన ఇంట్లో డబ్బు నిలవకుండా చేస్తున్నాయో, అలాంటివన్నీ కూడా ఈ రోజుతో పటాపంచలైపోవలసిందే. మీ గ్యాస్ poi kinda ఈ ఒక్కటి pettandi చాలు. అలానే ఈ పౌర్ణమి అనేది ఎంతో ప్రాముఖ్యమైనది. ఈ పౌర్ణమి రోజున దానం ధర్మం ఎక్కువగా చేస్తూ ఉండాలి. దాన ధర్మం ఎక్కువగా చేస్తే గనక సంపద బాగా పెరుగుతుంది. అంతేకాకుండా ఈ eruvakapournami రోజున ఎవరైనా పేదవారికి నూతన వస్త్రాలను దానంగా ఇవ్వాలి. అదేవిధంగా ఈ పౌర్ణమి అనేది మన ఇంట్లోనే ఉండేటటువంటి నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో, అంటే మన సమస్యలకు కారణమైనటువంటి దుష్టశక్తి, మన కంటికి కనిపించని ఒక ఘోరమైనటువంటి పిశాచ లాంటిది మన చుట్టే ఉంటూ మనకు ఎన్నో ప్రాబ్లమ్స్ని తెచ్చిపెడుతూ ఉంటుంది. కానీ మనకు అవన్నీ కూడా అవగాహన ఉండవు. మన ఇంట్లో ఏదైనా సమస్య వచ్చింది అంటే సమస్యను పరిష్కరించుకోవడం తగ్గించి మన సమస్యను తెలియకుండానే పెంచుకుంటూ ఉంటాము. మరి దానికి కారణం ఏంటి అంటే మన చుట్టూ ఉండేటటువంటి ఒక చెడు గాలి. ఆ చెడు గాలి అనేది మనకు చుట్టూ కూడా మన ప్రశాంతమైన వాతావరణం అనేది లేకుండా చేస్తుంది. మరి అలాంటి చెడు దుష్టశక్తిని తరిమి కొట్టి లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అంటే ఈరోజు ఎంతో అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టి స్థిర నివాసం చేసి మన ఇంట్లో సంపద పెరిగి మనం ధనవంతులం కావాలి అంటే ఖచ్చితంగా ఈరోజు రాత్రి గ్యాస్ poi kinda ఈ ఒక్కటి pettandi చాలు. గ్యాస్ పొయ్యి అంటే చాలా చిన్న చూపు చూస్తూ ఉంటారు చాలా ఎక్కువ మంది. కానీ అది నిజానికి గ్యాస్ పొయ్యి అంటే కూడా లక్ష్మీదేవితో సమానం అని మన పూర్వకాలం నుంచి పెద్దలు చెబుతున్న మాట. పూర్వం మన పెద్దవాళ్ళు మట్టి పొయ్యిల పైన వంట చేసేవాళ్ళు. ఆ మట్టి పొయ్యిని ఎంతో పవిత్రంగా భావించేవాళ్ళు. మట్టితో అందంగా అలికి దానిపైన బియ్యం పిండితో అలానే పసుపుతో ముగ్గులు వేసేవారు. అలా అందంగా పొయ్యిని అలంకరించి ముందుగా నమస్కరించుకొని పొయ్యి పైన పాలను పెట్టి పొంగించేవాళ్ళు. అలా చేస్తే లక్ష్మీదేవి ఎల్లప్పుడూ స్థిర నివాసం చేస్తుంది అని పెద్దలు ఎప్పుడూ కూడా నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా ఆ గ్యాస్ పొయ్యి పైన ముందుగా మనం పాలను మాత్రమే పెట్టేవాళ్ళు.
అలా పాలు పొంగితే మన ఇంట్లో బంగారం పొంగుతుంది అని నమ్ముతూ ఉంటారు. మన ఇంట్లోకి సిరి వస్తుంది, లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అని నమ్ముతారు. అదేవిధంగా కొత్తగా గృహ ప్రవేశం చేసేవారు ఇప్పటికీ కూడా గృహంలో ముందుగా పాలను పొంగించి గృహ ప్రవేశం అనేది చేస్తూ ఉంటారు. ఇప్పటికీ చాలామంది ఈ గ్యాస్ పొయ్యిని కూడా నీటిగా కడిగి అందంగా ముగ్గులతో అలంకరించి పొయ్యికి నమస్కరించుకొని ముందుగా పాలను పెట్టి పొంగించి తరువాత వంటను ప్రారంభించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ కూడా స్థిర నివాసం చేస్తుంటుంది. అలానే వారు వండే ప్రతి వంట కూడా చాలా రుచిగా అద్భుతంగా ఉంటుంది. వారికి సంపదకి లోటు ఉండదు. ఇంట్లో కుటుంబంలో సఖ్యతగా ఉంటారు. అదేవిధంగా ఎప్పుడూ కూడా గ్యాస్ పొయ్యిని నీట్గా ఉంచుకోవాలి. మనం వంట పూర్తయిన వెంటనే క్లాతుతో తుడిచివేసి నీట్గా ఉంచుకొని గ్యాస్ పొయ్యి చుట్టూ కూడా ఎలాంటి చెత్తా చెదారాలు లేకుండా చూసుకోవాలి. అప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం చేయడం ఎవ్వరూ కూడా ఆపలేరు. అమ్మవారికి శుచి అన్న శుభ్రత అన్న చాలా ఇష్టం. పాలు పెరుగు ఇంట్లో ఎప్పుడూ ఉంచుకోవాలి. అలా ఉంటే లక్ష్మీదేవి ఎప్పటికీ మన ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు. అమ్మవారికి పాలు అంటే చాలా ఇష్టం. శుచి, శుభ్రత, సువాసన అంటే అమ్మవారికి మహాప్రీతికరం. మరి ఈ గ్యాస్ పొయ్యి కింద ఈరోజు రాత్రి 12 లోపు ఏది పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్యాస్ పొయ్యి కిందే ఎందుకు పెట్టాలి అంటే గ్యాస్ అనేది లక్ష్మీప్రదమైనది అని ఇందాకే చెప్పుకున్నాం కదా. అందుకే గ్యాస్ పొయ్యి కింద ఇప్పుడు మనం చెప్పుకోబోయేది పెడితే గనక ధనం అనేది ఆకర్షిస్తుంది. మన ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. సంపదకి లోటు ఉండదు అని చెప్పుకోవచ్చు. మరి ఏది పెట్టాలి అంటే ముందుగా ఒక రావి ప్లేట్ని తీసుకోవాలి. ఆ రాగి ప్లేటు అనేది చాలా శుభ్రమైనది అయి ఉండాలి. అలానే ఆ రాగి ప్లేట్లో ఒక దోసెడంత ఉప్పుని వెయ్యాలి. ఆ దోసెడంత ఉప్పు పైన ఒక రాగి ఆకుని పెట్టాలి. ఆ రాగి ఆకు పైన ఒక రూపాయి కాయిన్ని వెయ్యాలి. తరువాత దానిపైన కొంచెం పచ్చకర్పూరాన్ని వెయ్యాలి. అలా వేస్తే గనక లక్ష్మీదేవి ఖచ్చితంగా ఆకర్షితురాలు అవుతుంది. ఎందుకు అంటే అందులో వేసింది పచ్చకర్పూరం, రూపాయి కాయిను, ఉప్పు, రాగి ఆకు ఇవన్నీ లక్ష్మీదేవికి మహాప్రీతికరమైనవి. రాగి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. మరి విష్ణుమూర్తి కొలువై ఉన్న రావి ఆకు పైన ఒక రూపాయి కాయను, పచ్చకర్పూరం, దాని కింద ఉప్పుని వేస్తే ఇక లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తూ మరీ మన ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తుంది అనడంలో సందేహమే లేదు. అలానే ఈ పౌర్ణమి రోజు పేదవారికి ఒక్క రూపాయి కాయిన్ని దానం చేసిన కోటి రూపాయలు దానం చేసిన పుణ్యఫలం అయితే ఖచ్చితంగా దక్కి తీరుతుంది.
అలానే మరి ఇందులో ఉప్పుని, ఒక రూపాయి కాయని, కర్పూరాన్ని, అలానే ఒక రాగి ఆకుని పెట్టాం కదా, మళ్ళీ వాటన్నింటినీ తీసి ఏం చేయాలి అనే సందేహం మీకు కలగవచ్చు కదా. అప్పుడు మీరు ఉదయం వరకు అలానే ఉంచాలి. ఈ పరిహారం చేసేటప్పుడు ఖచ్చితంగా గ్యాస్ పొయ్యి అనేది నీట్గా ఉండాలి. గ్యాస్ పొయ్యి చుట్టూ ఎలాంటి చెత్తా చెదారం, అంట్లు వంటివి లేకుండా ఉండాలి. అలానే ఈ పరిహారం చేసిన రోజు వంట రూమ్లో ఉన్నటువంటి ఎంగిలి అంట్లను కడిగి వంట రూమ్ని కొంచెం దొడ్డుప్పు వేసి శుభ్రం చేసి ఉంచాలి. అలా నీట్గా ఉన్నప్పుడు ఈ పరిహారాన్ని ప్రారంభించండి. అలా చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తుంది. అదేవిధంగా మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఆ గ్యాస్ పొయ్యి కింద ఉన్నటువంటి ఆ రూపాయి కాయిన్ను తీసి ఎవరైనా పేదవారికి దానంగా ఇవ్వండి. అందులో ఉన్నటువంటి ఉప్పు, రాగి ఆకు వాటిని తీసి మీరు ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలో ఉంచండి, సరిపోతుంది. అలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళమన్నా వెళ్ళదు. ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని సంపన్నులను చేస్తుంది. ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి కూడా బయటికి వెళ్ళిపోవలసిందే ఈ పరిహారంతో. ఇక లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టవలసిందే. పచ్చ కర్పూరం యొక్క సువాసన అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. పౌర్ణమి రోజు రాత్రి సమయంలో అమ్మవారు భూలోకానికి వస్తారు అని శాస్త్రం చెబుతుంది. మరి ఈరోజు పౌర్ణమి రోజు ఈ విధంగా మీ వంట రూమ్ని శుభ్రం చేసుకొని ఈ పరిహారాన్ని చేస్తే గనుక అమ్మవారు మీ ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని సంపన్నులను చేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. పౌర్ణమి రోజు మన ఇంటి యొక్క సింహద్వారంకు ఉన్నటువంటి డోర్స్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి, డస్ట్ వంటివి లేకుండా. అలానే ఈ పౌర్ణమి రోజు సాయంత్రం సంధ్యాదీపాన్ని ఆవు నెయ్యితో ఎడమ వైపున వెలిగించాలి గుమ్మం దగ్గర. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టడం ఖాయం. ఇక ఈరోజు పౌర్ణమి రోజు మీరు మీ సింహద్వారం బయట ఎలాంటి చెత్త చెదారం, చెప్పులు, చీపిర్లు వంటివి లేకుండా చూసుకొని సాయంత్రం వేళలో మీ ఇంటి మెట్లను కడిగిన మంచి ఫలితం వస్తుంది. ఇక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.